అమావాస్యను పురస్కరించుకుని శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో ట్రస్ట్ చైర్మన్ పందేటి సాంబశివరావు నేతృత్వంలో mangalagiri శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం మెట్ల మార్గం వద్ద భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం మంగళవారం జరిగింది. mangalagiri పవిత్ర పుణ్యక్షేత్రంలోని దేవాలయాల దర్శనార్థం విచ్చేసిన సుమారు రెండు వేల మంది భక్తులు ట్రస్ట్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అన్నప్రసాదాన్ని స్వీకరించారు. ఈ సందర్భంగా శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ చైర్మన్ పందేటి సాంబశివరావు మాట్లాడుతూ, పరమశివుని ఆశీస్సులతో గత రెండు సంవత్సరాలుగా నిర్విరామంగా ప్రతి నెలా వచ్చే అమావాస్య సందర్భంగా తమ ట్రస్ట్ ద్వారా నలభై మంది దాతల సహకారంతో భక్తులకు అన్నప్రసాద వితరణ నిర్వహిస్తున్నామని అన్నారు. ఈ ఏడాది కొన్ని అనివార్య కారణాల వల్ల రెండు నెలలు అన్నప్రసాద వితరణ ఆపడం జరిగిందని, ఆ భగవంతుని ఆశీస్సులతో కార్యక్రమాన్ని ఈ రోజు నుండి పునఃప్రారంభించామని తెలిపారు. ఆధ్యాత్మిక భావంతో ధార్మిక సేవలో భాగంగా ప్రతి నెల అమావాస్య నేపథ్యంలో వ్యయ ప్రయాసలను అధిగమిస్తూ ఏర్పాటు చేస్తున్న ఈ బృహత్తర కార్యక్రమానికి తమ ట్రస్టు సభ్యులు, దాతలు ఎంతో ప్రోత్సాహం అందిస్తున్నారని వారికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్టు చైర్మన్ పందేటి సాంబశివరావు, ట్రస్టు సభ్యులు నంగలం ప్రసాద్, వడ్లమూడి వెంకయ్య చౌదరి, కర్ణాటి శివ సత్యనారాయణ, వేల్పూరి శంకర్రావు, కటారి విష్ణుమూర్తి, దుంపల సోములు, కగ్గా శ్రీనివాసరావు, దామర్ల వీరాస్వామి, దామర్ల నాగరాజు, దామర్ల మల్లి, పాపిశెట్టి నాగరాజు, దుంపల నరసింహారావు, రెడ్డి వీరరాఘవులు, ఊటుకూరి సత్యనారాయణమూర్తి, రెడ్డి సుబ్బారావు, తుమ్మా వెంకటేశ్వరరావు, గుండా రామాంజనేయులు, నల్లమోలు నాగరాజు, శ్రీహరిరావు, పెరుమాళ సుబ్రహ్మణ్యం, పంచల శివనారాయణ, అన్నపురెడ్డి రామకృష్ణారెడ్డి, శ్రీనాథ్, కొండా శివమ్మ, వల్లంశెట్టి విజయ్ కుమార్, ఎం సుజాత, బేతపూడి మధుబాబు, గండికోట రాజారావు, గండికోట అచ్చయ్య, నంద్యాల గోపాలకృష్ణ, శివరాం బాబాజీ, ఆలూరి ఉమామహేశ్వరరావు, వెంకటేశ్వరరావు టిఫిన్ బండి, పేరుబోయిన వెంకటేశ్వరరావు, మారం మల్లికార్జునరావు, కోదాడ శ్రీనివాసరావు, నాగేశ్వరరావు, స్వీట్ షాప్ వాసు గోల్డ్, కగ్గా శివయ్య తదితరులు పాల్గొన్నారు.
ఓం నమ శివాయ. శ్రీ గంగా భైరవాంబ సన్నిధిన బయట అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ తరపున mangalagiri పుర ప్రజలకు, అటైన మీడియా మిత్రులకు, అటైన ప్రజలకు, మా బోర్డు సభ్యులకు హృదయపూర్వక నమస్కారాలు. ఈ కార్యక్రమం గత రెండు రెండు సంవత్సరాలు జరుగుతుంది. కార్యక్రమం మధ్యలో అధికారం వల్ల కొద్దిగా ఆగింది. మళ్ళీ అమాస నుంచి స్టార్ట్ అయింది. భక్తులందరూ గమనించి ప్రతి అమాసకి అమాసకి అన్నదాన కార్యక్రమం తీయడం జరుగుతుంది. అందరూ అందరూ పరిపూర్ణంగా దిగించాలని, అందరూ భోజనం చేసి తృప్తిగా చేయాలని. ఓం నమః శివాయ.
అమావాస్య ప్రతి నెల భోజనాలు పెట్టే విధంగానే ఈ నెల కూడా ఈ కార్యక్రమం జరుపుకుంటా ఉన్నాం. ఈ నెల కూడా మా యొక్క సేవా ట్రస్టు చైర్మన్ అయినటువంటి కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ చైర్మన్ అయినటువంటి పందేటి సాంబశివరావు అన్నగారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ భోజనాల కార్యక్రమం జరుపుకుంటా ఉన్నాం. ఈ కార్యక్రమానికి భక్తులు వేలాదిగా విచ్చేసి ఈ భోజన కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ కార్యక్రమంలో తమ వంతు సహాయ సహకారాలు అందిస్తూ కమిటీ సభ్యులు అందరూ కూడా వారి యొక్క విరాళాల రూపంలో సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. వారందరికీ కూడా కృతజ్ఞతలు. అదేవిధంగా మళ్ళీ గత ఒక రెండు మూడు నెలలు చిన్న గ్యాప్ అనివార్య కారణాల వల్ల పడింది. ఇంకా అలాంటి ఇబ్బంది లేకుండా ఆ స్వామివారి ఆశీస్సులతో మళ్ళీ యథావిధిగా ప్రతి నెల కూడా అమావాస్య రోజు భోజనాలు పెట్టే విధంగా ఆ స్వామివారి ఆశీస్సులు ఉంటే, అదేవిధంగా మా బోర్డు సభ్యులు అందరూ కూడా కష్టపడి ఈ కార్యక్రమాన్ని జరపడానికి ముందుకు వస్తాము. అదేవిధంగా మన mangalagiriలో ఉన్నటువంటి నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొని సద్వినియోగం చేసుకొని విజయవంతం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాము. ఇంత మంచి కార్యక్రమం, సేవా కార్యక్రమం చేస్తున్నటువంటి ముఖ్యంగా మా చైర్మన్ అయినటువంటి పందేటి సాంబశివరావు అన్నగారికి, అదేవిధంగా సహకరిస్తున్నటువంటి సభ్యులకి, అదేవిధంగా మీడియా మిత్రులకి, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొని ప్రతి ఒక్కరూ అన్నదాన కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాము. ముఖ్యంగా నారా లోకేష్ బాబు గారి ఆదేశానుసారం ఈ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా, మంత్రిగా ఆయన చేస్తున్న సేవలు మమ్మల్ని స్ఫూర్తినిచ్చాయి. వారి యొక్క సేవకు అనుగుణంగా మా వంతు మేము ఎంతో కొంత సేవ చేయాలి అనే కార్యక్రమాన్ని ఎంచుకొని ఈ విధంగా భోజనాల కార్యక్రమం ప్రతి నెల జరపటం, అదేవిధంగా mangalagiri తిరునాళ్ళ, ముక్కోటి ఏకాదశి, ఏదైనా సరే సేవా కార్యక్రమాలు చేయడంలో మా కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్టు, భగీరథ సేవా ట్రస్టు ఇవన్నీ కూడా ముందుండి ఈ కార్యక్రమాలు నిర్వహించడంలో ప్రముఖ పాత్ర పోషిస్తూ ఉన్నాయి. వీటిని సద్వినియోగం చేసుకొని విజయవంతం చేస్తారని అందరూ పాల్గొని చక్కగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నందుకు మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఓం నమ శివాయ.
భక్త మహాశయులారా, ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని రేపు గోదావరి పుష్కరాలు వస్తే నలభై ఎనిమిది సంవత్సరాలు ఈ అన్నదాన కార్యక్రమాన్ని పూర్తి చేసుకున్న వాళ్ళం అవుతాం. ఇటీవల సందేశ సాంబశివరావు గారి యొక్క ఆధ్వర్యంలో అనేక మంది యొక్క దాతల దగ్గరికి ఆయన యొక్క బాలకి కాలికి బలం తిరుగుతూ ఒక కమిటీని ఏర్పాటు చేసి కాశీ అన్నపూర్ణ అన్నపూర్ణ దేవి యొక్క అన్న సమారాధన కార్యక్రమానికి ప్రధాన బాధ్యతగా తండేటి సాంబశివరావు గారు ఈ కార్యక్రమాన్ని చేతపట్టారు. వారికి మేమందరం కూడా సహాయ సహకారాలుగా మాతో పాటు మంగళాద్రి క్షేత్రంలో క్షేత్రపాలకుడైనటువంటి శ్రీ లక్ష్మీ నరసింహుని యొక్క రథ సందర్భంగాను, అలాగే శివాలయం రథ సందర్భంగాను, అలాగే ముక్కోటి ఏకాదశి సందర్భంగాను ఈ యొక్క అన్నపూర్ణ ట్రస్టు కార్యక్రమంలో అన్నదాన కార్యక్రమం అతివైభవంగా జరుగుతున్నది. ప్రజల యొక్క సహకారంతో, భక్తుల సహకారంతో ప్రతి అమావాస్యకి ఇలాగా వైభవంగా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తాం. రేపు గోదావరి పుష్కరాలకి నలభై ఎనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకోబోతున్న ఈ అన్నదాన కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించినటువంటి ఈ యొక్క mangalagiri ఇతర ప్రాంతాల భక్తజనులందరికీ కూడా ఆ స్వామివారి ఆశీస్సులతో పాటు అండదండలతోటి శ్రీ శివాయ నమః.
శ్రీ గంగా భ్రమరాంబ సమేత శ్రీ మల్లేశ్వర స్వామి దేవస్థానమునందు ప్రతి నెల అమావాస్య రోజు శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో అన్న ప్రసాద వితరణ కార్యక్రమం జరుగుతున్నది. ఈ కార్యక్రమాన్ని సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలానే ఈ కార్యక్రమం కులమతాలకు అతీతంగా, రాజకీయ పార్టీలకు అతీతంగా ఈ కార్యక్రమం జరుగుతున్నది. ఇది గమనించవలసిందిగా కోరుతున్నాం. ఓం నమః శివాయ.
ధ్యానం ఆపాతాళనభస్థలాంధభువన బ్రహ్మ.
దీర్ఘాయుత్వం చ మే నమిత్రం చ మే భయం చ మే సుఖం చ మే శైలం చ మే శూషా చ మే సుదినం చ మే. ఓం నమో భగవతే రుద్రాయ. నమస్తే రుద్రమన్యవభుజోత ఇషవే నమః. నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాముదతే నమః. యాత ఇషు శివతమా శివం బభూవ తే ధనుః శివాశరం వ్యాయాతవతయా నో రుద్రమృడయా. యాతే రుద్ర శివా తనూరఘోరా పాపకాశిని తయా నస్తనువాశంతమయా గిరిశంతాభిచాకశీః. యామిషుం గిరిశంతహస్తే బిభర్ష్యస్తవే శివాం గిరిత్రతాం కురు మాహిగుంషిః పురుషం జగత్. శివేన వచసా త్వా గిరిశాచ్ఛావదామసి. యథా నః సర్వమిజ్జగదయక్ష్మగుం సుమనా అసత్. అధ్యవోచదధివక్తా ప్రథమో దైవ్యాభిషక్. అహీగిశ్చ సర్వాన్ జంభయన్ సర్వాశ్చ యాతుధాన్యః. అసంయస్తామ్రో అరుణ ఉదబభ్రుः సుమంగళః. ये चेमाగుం రుద్రా అభితో దిక్షు స్థితా సహస్రశో వైశాగుం ఖేడయీమహే. అసంయో వసర్పతి నీలగ్రీవో విలోహితః. ఉతైనం గోపా అదృశన్నదృశన్నుదహాద్యः. ఉతైనం విశ్వాభూతాని సదృష్టో మృళయాతి నః. నమో అస్తు నీలగ్రీవాయ సహస్రాక్షాయ వీరుషే. అథో ये అస్య సత్వానోహం తేభ్యో కరం నమః. ప్రముంచ ధన్వనస్త్వముభయోరాత్రియోర్యాం యాశ్చ తే హస్త ఇషవః పరాతా భగవో వప. అవతర్య ధనుస్త్వం సహస్రాక్షశతేషు ధే నిశీర్య శల్యానాం ముఖా శివో నః సుమనా భవ. విద్యం ధనుః కపర్దినో విశల్యో బాణవాగుంభుత. అరేషన్నస్యేషవ ఆభురస్య నిషంగతిః. యాతే హేతిర్మీఢుశ్చ మహస్తే బభూవ తే ధనుః. తయా స్వాన్ విశ్వతస్త్వమయక్ష్మయా పరిభుజ. నమస్తే అస్త్వాయుధాయ నాతతాయ ధృష్ణవే.
గుహాభ్యాముదతే నమో బాహుభ్యాం తవ ధన్వనే పరితే ధన్వనో హేతిరస్మాన్ వృణక్తు విశ్వతః అథో య ఇషుధిస్తవారే అస్మన్నిధేహితम्. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. నమో హిరణ్యబాహవే సేనాన్యే దిశాం చ పతయే నమో నమో వృక్షేభ్యో హరికేశేభ్యః పశూనాం పతయే నమో నమః సస్మింజరాయ త్విషీమతే పథీనాం పతయే నమో నమో బభ్రుషాయ వివ్యాధినేన్నానాం పతయే నమో నమో హరికేశాయోపవీతినే పుష్టానాం పతయే నమో నమో భవస్య హేత్యై జగతాం పతయే నమో నమో రుద్రాయ తథాపినే క్షేత్రాణాం పతయే నమో నమః సూతాయాహంచాయ వనానాం పతయే నమో నమో రోహితాయ స్థపతయే వృక్షాణాం పతయే నమో నమో మంత్రిణే వాణిజాయ కక్షాణాం పతయే నమో నమో భువంతయే వారివస్మృతాయౌషధీనాం పతయే నమో నమ ఉచ్చైర్ఘోషాయాక్రందయతే పతీనాం పతయే నమో నమః కృత్స్నవీతాయ ధావతే సర్పణాం పతయే నమః. నమః సహమానాయ నివ్యాధినాం వ్యాధినీనాం పతయే నమో నమః కకుభాయ నిషంగినే సేనానాం పతయే నమో నమో నిషంగిన ఇషుధిమతే తస్కరాణాం పతయే నమో నమో వంచతే పరివంచతే స్నాయూనాం పతయే నమో నమో నిచేరవే పరిచరాయారణ్యానాం పతయే నమో నమః శృకావిభ్యో జిఘాగుంసద్భ్యో ముష్ణతాం పతయే నమో నమో శిమద్భ్యో నక్తం చరద్భ్య ప్రకృంతానాం పతయే నమో నమ ఉష్ణీషినే గిరిచరాయ కులుంచానాం పతయే నమో నమ ఇషుమద్భ్యో ధన్వావిభ్యశ్చ వో నమో నమ ఆతన్వానేభ్య ప్రతిదధానేభ్యశ్చ వో నమో నమ ఆయచ్చభ్యో విసృజభ్యశ్చ వో నమో నమోస్యభ్యో విద్యభ్యశ్చ వో నమో నమ ఆశీనేభ్యశ్చ యానేభ్యశ్చ వో నమో నమః స్వపద్భ్యో జాగ్రద్భ్యశ్చ వో నమో నమస్తిష్టభ్యో ధావద్భ్యశ్చ వో నమో నమః సభాభ్యः సభాపతిభ్యశ్చ వో నమో నమో అశ్వేభ్యోऽశ్వపతిభ్యశ్చ వో నమః. నమ व्याधिनीभ्यो विविध्यन्तेभ्यश्च वो नमो नम उगणाभ्यस्त्रिगुंहतेभ्यश्च वो नमो नमो गृच्छेभ्यो गृत्सपतिभ्यश्च वो नमो नमो व्रातेभ्यो व्रातपतिभ्यश्च वो नमो नमो गणेभ्यो गणपतिभ्यश्च वो नमो नमो विरूपेभ्यो विश्वरूपेभ्यश्च वो नमो नमो महभ्यः क्षुल्लकेभ्यश्च वो नमो नमो रथिभ्यो रथेभ्यश्च वो नमो नमो रथेभ्यो रथपतिभ्यश्च वो नमो नमः सेनाभ्यः सेनानिभ्यश्च वो नमो नमः क्षत्रुभ्यः सङ्ग्रहीतृभ्यश्च वो नमो नमस्तक्षभ्यो रथकारेभ्यश्च वो नमो नमः कुलालेभ्यः कर्मालेभ्यश्च वो नमो नमः पुञ्जिष्ठेभ्यो निषादेभ्यश्च वो नमो नमः इषुकृभ्यो धन्वकृभ्यश्च वो नमो नमो मृगयुभ्यः स्वनिभ्यश्च वो नमो नमः स्वभ्यः स्वपतिभ्यश्च वो नमः। नमो भवाय च रुद्राय च नमः शर्वाय च पशुपतये च नमो नीलग्रीवाय च शितिकण्ठाय च नमः कपर्दिने च व्युक्तकेशाय च नमः सहस्राक्षाय च शतधन्वने च नमो गिरिशाय च शिपिविष्टाय च नमो मीढुष्टमाय चेषुमते च नमो ह्रस्वाय च वामनाय च नमो बृहते च वंशीयसे च नमो वृद्धाय च संवृध्वने च नमो अग्र्याय च प्रथमाय च नम आशवे चाजिराय च नमः शीघ्रियाय च शीभ्याय च नमः पूर्व्याय चावस्वन्याय च नमः स्रोतस्याय च द्वीप्याय च नमो ज्येष्ठाय च कनिष्ठाय च नमः पूर्वजाय चापरजाय च नमो मध्यमाय चापगल्भाय च नमो जघन्याय च बुद्ध्रियाय च नमः शोभ्याय च प्रतिसर्याय च नमो याम्याय च क्षेम्याय च नमः उर्वर्याय च खल्याय च नमः श्लोक्याय चावसान्याय च नमो वन्याय च कक्ष्याय च नमः श्रवाय च प्रतिश्रवाय च नमः आशुषेणाय चाशुरथाय च नमः शूराय चावभिन्दते च नमो वर्मिणे च वरोधिने च नमो बिल्विने च कवचिने च नमः श्रुताय च श्रुतसेनाय च नमो दुन्दुभ्याय चाहनन्याय च नमो धृष्णवे च प्रमृशाय च नमो दूताय च प्रहिताय च नमो निषङ्गिणे चेषुधिमते च नमस्ते क्षेषवे चायुधिने च नमः स्वायुधाय च सुधन्वने च नमः श्रुत्याय च पथ्याय च नमः काठ्याय च नीप्याय च नमः च सरस्याय च नमो नाद्याय च वैशन्ताय च नमः कूप्याय च वट्याय च नमो वंश्याय च वंशाय च नमो मेघ्याय च विद्युत्याय च नम ईद्रियाय च तप्याय చ నమో వాచ్యాయ చ రేష్మియాయ చ నమో వాస్తవ్యాయ చ వాస్తుపాయ చ నమః సోమాయ చ రుద్రాయ చ నమస్తామ్రాయ చారుణాయ చ నమః శంగాయ చ పశుపతయే చ నమ ఉగ్రాయ చ భీమాయ చ నమో అగ్రే వధాయ చ దూరే వధాయ చ నమో హంత్రే చ హనీయసే చ నమో వృక్షేభ్యో హరికేశేభ్యో నమస్తారాయ నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ నమస్తీర్థ్యాయ చ కూల్యాయ చ నమః పార్యాయ చ వార్యాయ చ నమః ప్రతరణాయ చోత్తరణాయ చ నమః ఆతార్యాయ చ లాద్యాయ చ నమః శిష్యాయ చ ఫేన్యాయ చ నమః శిఖత్యాయ చ ప్రవాక్యాయ చ నమ ఇర్ణ్యాయ చ ప్రపథ్యాయ చ నమః కింశిలాయ చ క్షయణాయ చ నమః కపర్దినే చ పురస్తయే చ నమో గోష్ఠ్యాయ చ గృహ్యాయ చ నమస్తల్ప్యాయ చ గేహ్యాయ చ నమః కాట్యాయ చ గహ్వరేష్ఠాయ చ నమో హృదయాయ చ నివేష్యాయ చ నమః పాగుం సంవ్యాయ చ రజస్యాయ చ నమః శుష్క్యాయ చ హరిత్యాయ చ నమో లోప్యాయ చోలప్యాయ చ నమ ఊర్వ్యాయ చ సూర్మ్యాయ చ నమః పర్ణ్యాయ చ పర్ణశద్యాయ చ నమోపగురమాణాయ చ బిఘ్రతే చ నమః ఆర్కిదతే చ ప్రక్షిదతే చ నమో వక్కిరికేభ్యో దేవా.